రెండు వేల పదకొండులో పెళ్ళైంది నాకు. రెండు వేల పదకొండులో పెళ్ళైంది నాకు. వీడు అప్పుడు చాలా చిన్న పిల్లోడు. ఓ రోజు మామూలుగా అసలు మాట్లాడడానికి కూడా భయపడేవాడు. నేను ఇంట్లోకి వస్తున్నప్పుడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు, ఎక్కువ నాతో మాట్లాడేవాడు కాదు. సో నేను కూడా చాలా ట్రై చేసేవాడిని, వీడేం మాట్లాడేంటి నాతో, వీడు కదా మాట్లాడాలి, వీడు మాట్లాడేవాడు కాదు. వీడు ధైర్యం చేసుకొని మొట్టమొదటిసారి నా దగ్గరకు వచ్చి చెప్పిన, ధైర్యం చేసుకొని చెప్పిన ఒకే ఒక మాట, బావ నేను యాక్టర్ అవుతాను. అంతే ధైర్యంగా నేను కూడా నా సపోర్ట్ నీకు ఉండదు, పోయి సావన్నాను. అంటే చెప్పడం చెప్పాను కానీ బట్ నాకు ఎప్పుడూ ఒక చిన్న భయం ఉండేది, యాక్టింగ్ అంటున్నాడు, సడన్గా ఇంట్లో నుంచి ఒక నలుగురు ఐదుగురు మధ్యలో ఉండే వ్యక్తి ఈరోజు అందరి ముందుకి.